పేర్ని నానికి మతి భ్రమించినట్లుంది, లేకపోతే అరెస్ట్ భయంతో పిచ్చి పిచ్చి ప్రలాపనలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. ఎలక్షన్లో నీ కొడుకుని గెలిపించుకోవాలని, నీ కొడుకుని అందరం ఎక్కించుకోవాలని నువ్వు పడరాని పాట్లు పడి చేయరాని తప్పులు చేసి ఇళ్ల పట్టాల్ని దొంగ పట్టాల్ని సృష్టించి తహసీల్దార్ కార్యాలయంలో పట్టాలు అర్ధరాత్రి పూట రాయిస్తా ఉంటే మేము వెళ్ళి ఆ రోజున అక్కడ పట్టుకున్నది వాస్తవం కాదా? దాని మీద విచారణ జరుగుతూ ఉంటే ఇవాళ గజ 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 ఉణికిపోతా ఉన్నాడు. పారిపోయారు తండ్రి కొడుకులు ఇద్దరు ఇల్లు వదిలిపెట్టి పారిపోయారు. నీకు మీ భార్య మీద అంత ప్రేమ ఉంటే మానసికంగా అప్పుడే చచ్చిపోయాను అంటున్నావు. నీ భార్య మీద నీకు అంత ప్రేమ ఉన్నట్టయితే ఆ బియ్యం బొక్కేవాడివా? ఖచ్చితంగా దీని మీద చాలా సీరియస్గా వెళ్తాం, దాంట్లో సమస్య లేదు. నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు పేర్ని నాని, గుర్తుపెట్టుకో. నేను ఇప్పటి వరకు మేము చాలా ఆలోచిస్తూ ముందుకెళ్తున్నాం, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే సమస్య లేదు.